Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి బుడంగుంట సమీపంలో ఉన్న ప్రధాన రహదారిలో రోడ్డు దాటుతున్న జింకను గుర్తు తెలియని కారు ఢీకొట్టింది. పెద్ద శబ్దం రావడంతో స్థానిక యువకులు ఘటనా స్థలానికి చేరుకోగానే జింక పడిపోయి ఉంది. ఫారెస్ట్ అధికారులకు పలుమార్లు ఫోన్ చేసినా ఎవరూ రాకపోవడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని జింకను వైద్యం కోసం కావలి పశువైద్యశాలకు తరలించారు.
నెల్లూరు జిల్లా కావలి మండలం ఉదయగిరి రోజున జింక జింక పడిపోయింది. నేను మా బాబాయ్ బ్యాగ్ కోసం ఇటు వెళ్తుంటే అప్పుడు కారు హఠాత్తుగా శబ్దం వచ్చింది. శబ్దం వచ్చి అక్కడ పోయి చూస్తే జింక జింకను గుద్దేసి వెళ్ళిపోయాడు. నేనేం ఫొటోస్ ఏం తీయలేదు. ఇంకా అక్కడ పోయి జింక జింక పడిపోయింది. ఇంకా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసా, ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎత్తలేదు.
ఇంకా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు పంపించారు. చ పోలీసు వాళ్ళని పంపించారు. ఇంకా దాన్ని కా దాన్ని ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఎన్ని జింకలు?
మొత్తం నాలుగు జింకలు నాలుగు జింకలు రోడ్డు దాటుతుండగా ఒక జింక కారు గుద్దేసి వెళ్ళిపోయింది. చాలా దూరం పడిపోయింది. ఇంకో మిగతా మూడు జింకలు ఫారెస్ట్లోకి వెళ్ళిపోయాయి. బుడంగుంట బుడంగుంట రోడ్డు రోడ్డులో జింక పడిపోయి ఉంది. ఇంకా ఫారెస్ట్ వాళ్ళు కూడా రాలేదు. గంట ఇరవై నిమిషాలు అవుతుంది. ఇంకా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు, ఫారెస్ట్ వాళ్ళు రాలేదు. వాళ్ళకి పది అది పడిపోగానే ఫోన్ చేసాము. పది మంది పది ఫోన్లు పది ఫోన్లు చేశాను నేనైతే. ఏది రెస్పాన్స్ అసలు ఎత్తలేదు. రింగ్ అవుతుంది కానీ ఎత్తలేదు. అది జరిగింది. తర్వాత హండ్రెడ్కి ఫోన్ చేస్తే వాళ్ళు వన్ వన్ టూకి ఫోన్ చేసి పంపించారు.
ఏ రో ఏ రోడ్డు ఇది?
Budangunta road, Udayagiri road, Budangunta colony పక్క బుడంగుంట రోడ్డు.